ఎస్సీ కమిషన్ రావచ్చు, అందులో కోర్టు ఆర్డర్ ఉంది, మీరే చెప్తారు ఇల్లీగల్ క్వారీయింగ్ అని. స్వయంగా జిల్లా జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో, మీడియా సమక్షంలో ఇల్లీగల్ క్వారీయింగ్ అని మీరు ఒప్పుకున్న తర్వాత మీరు ఏం చేయాలా? వెంటనే వచ్చి సీజ్ చేయాలి. అది అందరికి గౌరవం, జేసీ గారికి గౌరవం, మా అందరికీ, మీ అందరికీ, ప్రభుత్వానికి గౌరవం. అట్లా కాకుండా మీరు వేరే మాట చెప్పడం కరెక్ట్ కాదు.
చెప్పలేదు
దయచేసి మీరు టైం పన్నెండు పదిహేను అయింది, ఓకే, మేమేదో రమ్మంటాం, మేము మీతో వస్తానంటాం, అది కరెక్ట్ కూడా కాదు, మేము కాదంటాంలా.
చెప్పలేదు సార్.
మేము ఓకే, ఇక్కడి నుంచి అక్కడికి just forty minutes journey, Murugu road బాగాలేదు, కోల్కోట మీద పోండి, forty minutes journey, time twelve fifteen అయింది, జస్ట్ వన్కి వెళ్ళిపోవచ్చు మీరు అక్కడికి. పోనీ టూ చెప్పండి, రెండు గంటలు యాక్షన్ తీసుకుంటాం చెప్పండి.
సార్ ఈరోజు ఈరోజు తీసుకుంటాను సార్, ఈరోజు తీసుకుంటాను సార్.
ఈరోజు తీసుకుంటారు పోనీ
ఏ టైం అని చెప్తే మేము కూడా వస్తాం కదా.
అంటే మీతో మేరం, మీతో మేరం.
సార్ నేను తీసుకుంటాను. అంటే నేను నాకు నాకున్న యంత్రాంగం సార్ తక్కువ సార్, దాని ప్రకారం నేను మొత్తం సపోర్ట్ తీసుకొని వచ్చి నేను తీసుకుంటాను
దా- దాన్ని ఆయనకి ఏ మెయిల్ కావాలో ఇవ్వండి సార్.
ఇప్పుడు ఒకటి ఒకటి పోలీస్ డిపార్ట్మెంట్ స్పష్టంగా ఏం చెప్తుందంటే, సార్ మైనింగ్ వాళ్ళు ఒక్క మాట మాకు కానీ చెప్తే మొత్తం పోర్షన్ మేము ఇస్తామంటున్నారు వాళ్ళు, అవునా కదా? రెండోది, ఆడ జరిగే పేలుడు సామగ్రి ఉందంటే దాని అర్థం ఒక మైనింగే కాదు, మైనింగు, రెవెన్యూ, పోలీసు ముగ్గురిది బాధ్యతే. స్వయంగా జేసీ గారే రెవెన్యూ హెడ్ ఇక్కడ ఉన్నారు మొత్తం అంతా కూడా. ఇంత పెద్ద యంత్రాంగాన్ని పెట్టుకొని మీరు అధికార యంత్రాంగం లేదంటే కరెక్ట్ కాదు.
లేదనలేదు సార్, నేను నాకున్నది సార్, నేను సమీక్ష తీసుకొని వస్తాను
రైట్. ఓ ఈరోజు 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 మేము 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 వింటాం సీజ్ చేశారని చెప్పని. రెండో డీడీ గారు మేమేమి సీజ్ చేయమనే చెప్తాంలే, మీరు అక్కడికి వెళ్ళి మీరు అక్కడికి వెళ్ళి అయ్యా ఇది లీగల్ క్వారీయింగ్ అని చెప్పినా మాకు అభ్యంతరం లే, ఇప్పుడు చెప్పే ఛాన్స్ మీకు లేని కూడా లేదు.
దానిపైన ఏమైతే
కారణం ఏంటంటే మీడియా సమక్షంలో, జేసీ గారి సమక్షంలో, డిఆర్ఓ గారి సమక్షంలో, జిల్లా అధికారుల సమక్షంలో ఒప్పుకున్నారు మీరు ఇల్లీగల్ క్వారీయింగ్ అని. కాబట్టి మీరు ఈరోజు యాక్షన్ తీసుకోండి, మీరు ఇబ్బందులు పడద్దు. దయచేసి ఒక బ్రదర్లా, ఒక ఎమ్మెల్యేగా చెప్తున్నా, ఒక బ్రదర్లా మీకు చెప్తున్నా, అంతకంటే ఎవిడెన్స్ ఏం కావాలి? అది చూడండి, అది చూస్తుంటే ఏదో నక్సల్స్ దాని మీద దాడి చేసినట్టు ఉంది తప్ప ఏం లేదు కదా. రెండు మైన్ ఓనర్ వచ్చాడు, మీడియా ముందు ఏం చెప్పాడు? నాలుగు రాష్ట్రాల్లో మైనింగ్ చేస్తున్నా నేను, నక్సల్స్ ప్రాంతంలో కూడా చేస్తున్నా, ఎక్కడ నాకు ఈ సమస్య రాలేదని చెప్తున్నాడు. కోర్టు కొలగొడుతున్నారు. రెండు డబ్బులు, డబ్బులతో పాటు పక్కన గిరిజన ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇల్లీగల్గా బ్లాస్టింగ్ చేస్తుంటే మనం ఎలాంటి కాషన్స్ తీసుకున్నట్టే కదా, వాళ్ళకి నష్టం జరిగితే పరిస్థితి ఏంది? ఇప్పటికే రాళ్ళు పైన పడుతున్నాయి, పిల్లలు ఏడస్తున్నారు, వాళ్ళు ఏడస్తా మీడియా ముందు చెప్పారు. ఒక ఎక్స్ మినిస్టరు రెండు రోజుల నుంచి సాక్ష్యాలతో వాడు ఉంటే ఇంకా మీరు కదలకుంటే ఎట్లా డీడీ గారు?
సార్. నేను చర్య తీసుకుంటాను.
రైట్. ఏం జేసీ గారు మీ సమక్షంలో వారు ఒప్పుకున్నారు, డీడీ గారు ఒప్పుకున్నారు, ఈ రోజు చేసుకుంటారని.
ఇంకోటి సార్,
ఈ రోజు కానీ వారు యాక్షన్ తీసుకోకుండా ఉంటే వారి మీద మీరు యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
తర్వాత డీడీ గారు ఉదయగిరి ఏరియాలో లీగల్ క్వారీయింగ్ ఫారెస్ట్లు కూడా చేస్తున్నారు, పది పదిహేను ప్రాంతాల్లో చేస్తున్నారు సార్.
సార్ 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 చూడండి సార్ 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 సార్.
మీరు
ఫారెస్ట్
ఫారెస్ట్ ల్యాండ్లో కూడా చేస్తున్నారు, రెవెన్యూ ల్యాండ్లో చేస్తున్నారు, ప్రైవేట్ ల్యాండ్లో చేస్తున్నారు.
ఈరోజు
శ్రీధర్ రెడ్డి.
మీడియా మీకు ఇచ్చేస్తా, ఇప్పుడే ఇస్తా.
ఏది ఇష్యూ ఏందన్నా?
హమాలీల ఛార్జీల గురించి
గవర్నమెంట్ ఇచ్చిన డిసిఎంఎస్ వాళ్ళు ఇవ్వాలి.
హమాలీ ఛార్జీలా?
మనం లాస్ట్ టైం మీరే ఇచ్చారు సార్ ఆర్డర్ కూడా.
నేను ఇచ్చాను, వాళ్ళు పెట్టాను. వాళ్ళు వాళ్ళు ఏమంటారంటే మాకమ్మంటారు, వాళ్ళ దీంట్లో అకౌంట్లో డబ్బులు.
చెప్పారు సార్, మీరు దాన్ని రిజెక్ట్ చేస్తారు. మేము మేము కూడా చూసాం.
స్పందన కార్యక్రమంలో జేసీ గారిని తెలుగుదేశం పార్టీ నాయకులు అందరు కలిసి సర్వేపల్లిలో జరుగుతున్న తాడిపత్రి పంచాయతీలో ఏదైతే అక్రమ క్వాడ్స్ మైనింగ్ జరుగుతుందో దాన్ని నిరసిస్తూ రెండు రోజుల నుంచి మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అక్కడనే ఆ మైనింగ్, అక్రమ మైనింగ్ జరుగుతుండే ఏరియాలోనే ఆయన రెండు రోజుల నుంచి ఆడనే నిరసన వ్యక్తం చేస్తుంటే కనీసం అధికార యంత్రాంగం తెలిసి కానీ నిమ్మకి నీరెత్తినట్టు గమ్ముగా ఉన్నారు. ఈరోజు జేసీ గారి దగ్గరకు వచ్చి డీడీ మైనింగ్ని పిలిచి అక్కడ ఏదైతే మైనింగ్, అక్రమ మైనింగ్ జరుగుతుందో రుస్తుం మైనింగ్ అనే ఒక ఫరంలో ఈ మైనింగ్ జరుగుతూ ఉంది, ఈ మైనింగ్కి లైసెన్సులు ఉన్నాయా, ఈ మైనింగ్ అప్రూవల్స్ ఇచ్చున్నారా అంటే మేము ఎటువంటి అప్రూవల్స్ ఇవ్వలేదని చెప్పి స్వయానా జేసీ గారి ముందు, మీడియా మిత్రులందరి ముందు ఈరోజు డీడీ మైనింగ్స్ ఒప్పుకోవడం జరిగింది. మరి మీరు ఎందుకు గమ్ముగా ఉన్నారంటే ఇప్పుడు పోతామంటున్నారు. ఇది ఎంత ఘోరం అంటే ఈరోజు వందల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు అక్కడ నలభై జేసీబీలు, జేసీబీలు టిప్పర్లు అన్నీ ఈరోజు అక్కడనే ఆగిపోయినాయి, ఇంకా సైట్లో ఉన్నాయి.
ట్రిప్పర్లు ట్రిప్పర్లు పేలుడు సామగ్రి.
పేలుడు సామర్థ్యం మీరు చూడాలి, you have to see this. ఇది స్పాట్లో స్పాట్లో తీసింది, జియో ట్యాగింగ్తో పాటు తీసింది. అక్కడుండే లారీలు, ఇక్కడుండే ఇదన్నీ పేలుడు పదార్థం. ఎంత అన్యాయంగా ఉందంటే, అంటే ఇంకా రెండు నెలల్లో మీ ప్రభుత్వం ఉంటుందో పోద్దో అది ప్రజలకి తెలుసు, దేవుడికి తెలుసు. అంటే మీరు ఇంత అన్యాయంగా ఏం కనిపిస్తే దాన్ని దొంగతనం చేసుకుంటారా? స్మగ్లింగ్ చేసుకుంటారా? ఇది కంప్లీట్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. దీన్ని ఇమ్మీడియట్గా కానీ మేము గవర్నమెంట్ కానీ చెప్తున్నాము, ఇంత పోలీసులు మీ వ్యవస్థలు పట్టుకోవాల్సింది ఒక పార్టీగా ఒక నాయకులుగా మేము దాన్ని పట్టిస్తే కానీ మీలో చలనం లేదంటే కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒక గంటలో నేను పోయి మొత్తం ఏం చర్యలు తీసుకోవాలో సీజ్ చేయాల్సింది చేస్తానని చెప్పారు. మరి ఏం చేస్తారు కానీ ఇప్పుడు వేచి చూడాలి.
నెల్లూరు జిల్లాలో గత కొన్ని నెలలుగా అటు సిలికా కావచ్చు, క్వార్ట్జ్ కావచ్చు, ఇసుక కావచ్చు, గ్రావెల్ కావచ్చు, సహజ సంపదల్ని అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు, ముఖ్య నేతలు బరి తెగించి వీధుల్లోకి వచ్చి స్మగ్లింగ్ చేస్తున్న తీరు.
లోగో పైకి లోగో పైకి ఎత్తు.
సైదాపురంలో, అటు గూడూరు ప్రాంతంలో క్వార్ట్జ్ ప్రభుత్వ స్థలాల్లో సైతం ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా క్వార్ట్జ్ తరలించే తీరు. వందల కోట్ల ప్రజాధనాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు కొల్లగొడుతున్నటువంటి తీరు. అన్నిటికీ మించి మరీ బరి తెగించిన విధంగా పొదలకూరు మండలం, సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలంలో తాడిపర్తి గ్రామంలో ఏదైతే రుస్తుంజీ మైన్ ఉందో ఆ మైన్కి పర్మిషన్లు లేవు. ఆ మైన్ ఓనరు పర్మిషన్లు కావాలని లెటర్ పెట్టుకుంటే పర్మిషన్లు ఇవ్వకపోగా ఆ యొక్క మైన్ ఓనర్ని తోసివేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు దాదాపు నలభై మిషన్లు కావచ్చు, ట్రిప్పర్లు కావచ్చు, అన్నీ కూడా పెట్టి అక్రమంగా వందల కోట్ల క్వార్ట్జ్ కొల్లగొడుతూ ఉన్నారు. దీని మీద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రెండు రోజులుగా అక్కడే ఉన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రెండు రోజులుగా ఆ మైను వద్ద కూర్చొని రాత్రి వేళ అక్కడే నిద్రపోతూ ఆడే నిరవధిక నిరసన ధర్నా చేసి వారు అడుగుతూ ఉన్నారు, అయ్యా ఇక్కడ పేలుడు సామగ్రి ఉంది, పక్కనే గిరిజన కాలనీ ఉంది, పేలుడు సామగ్రికి అనుమతి లేదు, ఈ యొక్క దానికి అనుమతి లేదు, మీరు రండి అంటే ఒక్క డిపార్ట్మెంటు స్పందించిన పరిస్థితి లేదు. ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నిరవధిక నిరసన ధర్నాకి మద్దతుగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారి నేతృత్వంలో మేమందరం కూడా విచ్చేసి ఉన్నతాధికారులను కలిసి చాలా స్పష్టంగా చెప్పాం, మేము వచ్చేటప్పటికి మైనింగ్ అధికారులు లేరు, మేము వస్తున్నామని తెలిసి రాలేదో మరో కారణమో నాకైతే తెలియదు. కానీ జేసీ గారు మైనింగ్ డీడీ గారు వచ్చిందాకా ఇక్కడి నుంచి మేము కదలమంటే ఎట్టకేలకి డీడీ గారిని పిలిపించారు. డీడీ గారు మీడియా ముందు, జిల్లా అధికారుల ముందు, జిల్లా పార్టీ తెలుగుదేశం అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు అడిగితే చెప్పినటువంటి సమాధానం, ఆ యొక్క తాడిపర్తి మైన్కి లీజులు లేవు, తాడిపర్తి మైన్లో జరిగే క్వార్ట్జ్ అది స్మగ్లింగే, అది అక్రమమే, అది ఇల్లీగలే అని చాలా స్పష్టంగా జిల్లా జాయింట్ కలెక్టర్ గారి ముందు, డిఆర్ఓ గారి ముందు, మీడియా ముందు, అధికారుల ముందు, జిల్లా తెలుగుదేశం నాయకుల ముందు డీడీ గారు, మైనింగ్ డీడీ గారు ఒప్పుకోవటం జరిగింది. ఎంతకంటే దుర్మార్గం ఏంటని అడుగుతూ ఉన్నా.
ఎందుకు చర్యలు తీసుకోమంటే వారు చెప్పిన సమాధానం మీరే విన్నారు. గట్టిగా మాట్లాడితే చివరికి వారు చెప్పింది ఏమిటంటే ఈరోజు సాయంకాలం లోపు చర్యలు తీసుకుంటా ఉన్నారు. నేను చాలా స్పష్టంగా అధికారులు చెప్తూ ఉన్నా, అక్కడ జరిగిందంతా జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో, డిఆర్ఓ గారి సమక్షంలో, మీడియా సమక్షంలో మైనింగ్ అధికారులు తాడిపత్రిలో జరిగేది అక్రమ క్వార్జీ మైనింగ్ అని స్పష్టంగా అంగీకరించారు. చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఒకవేళ చర్యలు తీసుకుంటే హర్షం వ్యక్తం చేస్తాం, చర్యలు తీసుకోకుంటే ఈ యొక్క వీడియో రికార్డులు, ఆడియో రికార్డులు మొత్తం తీసుకెళ్లి హైకోర్టుని ఆశ్రయిస్తాం. దీని మీద జిల్లా స్థాయిలో పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.